Hello all, welcome to our platform. So ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో అదేంటంటే, సో టీఎస్పీఎస్సీకి సంబంధించి జూనియర్ లెక్చరర్ యొక్క సో ఫైనల్ కీ అయితే ఈరోజు వెబ్సైట్లో పెట్టడం జరిగింది. జస్ట్ క్యాండిడేట్స్ ఎవరైతే ఈ యొక్క జేఎల్ ఎగ్జామ్ రాసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో, మీరు మీ యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి అండ్ ఫైనల్ కీ ద్వారా మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయని అయితే తెలుసుకోవచ్చు. సో ఈ యొక్క రిజల్ట్ చూడడం కోసం మీ యొక్క టీఎస్పీఎస్సీ ఐడి కావాల్సి ఉంటుంది అండ్ మీ యొక్క జేఎల్ హాల్ టికెట్ నెంబర్ కావాల్సి ఉంటుంది అండ్ అప్లికేషన్ ప్రకారం మీ డేట్ ఆఫ్ బర్త్ కావాల్సి ఉంటుంది. అండ్ ఈ థింగ్స్ అన్ని గ్యాదర్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్యాప్చా అయితే కనిపిస్తుంది. ఆ క్యాప్చా అనేది మనం ఇక్కడ ఎంటర్ చేసి జస్ట్ మనం సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ఇక్కడ గెట్ డేటా పైన క్లిక్ చేయగానే, సో నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించిన రెస్పాన్స్ షీట్ యొక్క డీటెయిల్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. ఇన్ కేస్ మీరు మీ యొక్క టీఎస్పీఎస్సీ ఐడి మర్చిపోయినా లేదా హాల్ టికెట్ నెంబర్ మర్చిపోయినా వాటిని ఏ విధంగా రికవర్ చేయాలని ప్రీవియస్లో మేము డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. సో మీరు ఆ వీడియో చూస్తూ మీ డీటెయిల్స్ అయితే రికవరీ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మా డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని మేము గెట్ డేటా పైన క్లిక్ చేస్తున్నాం. Wait for that. And once మన యొక్క డీటెయిల్స్ తోటి లాగిన్ అవ్వగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించిన ప్రొఫైల్తో పాటు వ్యూ రెస్పాన్స్ షీట్ అంటూ టూ ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో మీరు ప్రజెంట్ జేఎల్ ఎగ్జామ్ రాశారు కాబట్టి మీకు సంబంధించిన రిజల్ట్ చూడడం కోసం లేదా మీకు సంబంధించిన క్వశ్చన్ పేపర్ విత్ ఆన్సర్తో చూడడం కోసం మీ యొక్క పేపర్ 1 కానీ పేపర్ 2 పైన కానీ క్లిక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సో ఇక్కడ పేపర్ 1 క్లిక్ చేసినట్టయితే మనకు జనరల్ స్టడీస్ సంబంధించిన పేపర్ అనేది డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మీరు పేపర్ 2 అనుకుంటేనే మీకు సంబంధించిన కామర్స్ లేదా ఏదైతే సబ్జెక్ట్కి మీరు జేఎల్ ఎగ్జామ్ రాశారో ఆ సబ్జెక్ట్ యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. సో ప్రజెంట్ అయితే నేను ఇక్కడ సో పేపర్ 1 అయితే డిస్ప్లే చేస్తున్నాను. Wait for that. And once మనం అక్కడ వ్యూ రెస్పాన్స్ షీట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ స్టెప్లో ఈ విధంగా మనకు సంబంధించిన ఎగ్జామ్ యొక్క రెస్పాన్స్ షీట్ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో మనకు ప్రింట్ ఆప్షన్ అయితే ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసి మీరు ప్రింట్ తీసుకోవాల్సి ఉంటుంది. వన్స్ మనం స్క్రోల్ చేసినట్టయితే టోటల్గా మీకు క్వశ్చన్స్ అనేవి డిస్ప్లే అవుతాయి. అండ్ దాంట్లో మీరు ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ పెట్టారు అండ్ అదే క్వశ్చన్ పేపర్ ఆన్సర్ కీ ప్రకారం ఏది కరెక్ట్ అనేది ఉంటుంది. సో ఆ రెండింటిని మీరు టాలీ చేసుకొని మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది తెలుసుకోవచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో టీఎస్పీఎస్సీ నుంచి జూనియర్ లెక్చరర్ యొక్క ఫైనల్ రెస్పాన్స్ షీట్ అయితే పెట్టడం జరిగింది. సో మీ యొక్క హాల్ టికెట్ మీ డీటెయిల్స్ యూజ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ప్రజెంట్ మన అప్డేట్. All the best.